అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైనా అందుబాటులో లేకపోతే కనుక వాళ్ళపైన కంప్లైంట్ చేయొచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళపైన కంప్లైంట్ చేయాలంటే కనుక కొన్ని కండిషన్లు ఉన్నాయి. ఏంటి ఆ కండిషన్లు అని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక మన ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు ప్రతిరోజు డ్యూటీకి రావడం అనేది జరుగుతుంది. డ్యూటీకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా వాళ్ళు 3 పూటలు అయితే కనుక బయోమెట్రిక్ అయితే వేయడం జరుగుతుంది. ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం తప్పనిసరిగా వాళ్ళు బయోమెట్రిక్ అయితే వేయాలి. ఈ బయోమెట్రిక్ వేసిన తర్వాత అంటే ఈ వ్యవస్థ అనేది ఇప్పుడు రావడం జరిగింది కాదు, గతంలో 2014 నుంచి వ్యవస్థ అయితే రావడం జరిగింది. ఇప్పుడు నుంచి వచ్చి ఇప్పుడే కాదు వచ్చినది ఇది. అంటే మామూలుగా ఏమనుకుంటారంటే 2019లో వచ్చింది, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో వచ్చిందని అనుకుంటారు. 2019లో కాదు ఇది వచ్చినది, 2014లోనే ఈ వ్యవస్థ అయితే రావడం జరిగింది. 2014లో టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ ప్రజలకు అందుబాటులో ఉండాలి అని చెప్పేసి ఈ వ్యవస్థ అయితే కనుక అప్పట్లోనే చంద్రబాబు అయితే తీసుకురావడం జరిగింది. యాక్చువల్గా అప్పుడు మీరు డౌట్ ఉంటే అడగండి ఎవరైనా కానివ్వండి, పాత వాళ్ళు ఉంటే కనుక. మండల స్థాయిలో పనిచేసేటువంటి అధికారులు తప్పనిసరిగా కంప్యూటర్ ద్వారా అయితే కనుక బయోమెట్రిక్ అయితే వేసేవాళ్ళు. అలాగనే గ్రామ స్థాయిలో వచ్చేసి పంచాయతీ కార్యదర్శి కంప్యూటర్ ద్వారా అయితే కనుక బయోమెట్రిక్ వేసేవాళ్ళు. అప్పట్లో గ్రామ పంచాయతీకి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి ఒక కంప్యూటర్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి 2019లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ అయితే రావడం జరిగింది. ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ఈ సచివాలయ ఉద్యోగస్తులకు ప్రతి ఒక్కరికి అయితే కనుక ఈ మొబైల్ యాప్ ద్వారా ఈ అటెండెన్స్ యాప్ అయితే కనుక వేసేవాళ్ళు, అటెండెన్స్ బయోమెట్రిక్ అయితే కనుక వేసేవాళ్ళు. అయితే కనుక ఇక్కడ కొన్ని అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు అప్డేట్ వచ్చేసి ఉదయము సాయంత్రము తప్పనిసరిగా వేసేవాళ్ళు. కాకపోతే కనుక అప్డేట్ వచ్చేసి మనకు మధ్యాహ్నం కూడా వేయాలని చెప్పేసి అప్పట్లోనే ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. తర్వాత కొద్ది రోజుల తర్వాత వాలంటీర్ వ్యవస్థలో కూడా ఖచ్చితంగా బయోమెట్రిక్ వేయాలి వారంలో 3 రోజులు అని చెప్పేసి వాళ్ళకు కూడా అప్డేట్ రావడం జరిగింది. అదే ప్రాసెస్లోనే 2024లో తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే ప్రాసెస్ను కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. సచివాలయ సిబ్బంది డ్యూటీకి వచ్చిన తర్వాత ఉదయం 10:30కు, మధ్యాహ్నం 2 గంటలకు, సాయంత్రం 5 గంటలకు కంపల్సరీగా బయోమెట్రిక్ వేయాలని చెప్పేసి ఈ సిస్టమ్ అయితే తీసుకురావడం జరిగింది. అంటే ఇది తీసుకురావడానికి ప్రజలు ఎవరైనా సచివాలయ సిబ్బంది అందుబాటులో లేకపోవడానికి ఏంటి కారణం అని చెప్పేసి వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్తాను. అయితే కనుక ఎవరైనా కానివ్వండి, సచివాలయ సిబ్బంది డ్యూటీకి వచ్చిన తర్వాత ఉదయం 10 గంటలకు బయోమెట్రిక్ అయితే వేయడం జరుగుతుంది. అటెండెన్స్ బయోమెట్రిక్ అయితే వేయడం జరుగుతుంది. అటెండెన్స్ బయోమెట్రిక్ వేసిన తర్వాత తిరిగి ఏదైనా బయట వర్క్ ఉండేదనుకో, మండల స్థాయిలో కానివ్వండి, లేకుంటే కనుక విలేజ్లో వర్క్ ఉండి సచివాలయంలో అందుబాటులో లేకుండా ఎక్కడో చోటికి బయటికి వెళ్తాడు. అలా వెళ్ళినప్పుడు ఎవరైనా అధికారులు కానివ్వండి, లేకుంటే ప్రజలు ఎవరైనా లబ్ధిదారులు కానివ్వండి, ఆ అధికారితో అవసరం ఉండి సచివాలయం దగ్గరికి వచ్చినప్పుడు అందుబాటులో లేకపోతే కనుక కంప్లైంట్ అయితే చేయొచ్చు. కాకపోతే కనుక కంప్లైంట్ చేసేటప్పుడు అక్కడ ఒక రిజిస్టర్ ఉంటుంది. మీరు బాగా గమనించినారు లేదో, మూమెంట్ రిజిస్టర్ అని ఉంటుంది. మూమెంట్ రిజిస్టర్లో మెన్షన్ చేస్తాడు సచివాలయ సిబ్బంది. మూమెంట్ రిజిస్టర్లో మెన్షన్ చేస్తాడు, నేను పలానా చోటికి వెళ్తున్నాను, పలానా ఫీల్డ్ మీద ఈ టైంకి వెళ్తున్నాను, ఈ టైం వరకు నాకు వర్క్ ఉంటుంది కాబట్టి నేను అంతసేపు రాలేను అని చెప్పేసి అక్కడ మూమెంట్ రిజిస్టర్లో మెన్షన్ చేస్తాడు. అలా మూమెంట్ రిజిస్టర్లో మెన్షన్ చేసిన తర్వాత మీరు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినారంటే అది చెల్లుబాటు కాదు. ఆ మూమెంట్ రిజిస్టర్లో ఎంటర్ చేయకుండా బయటికి వెళ్ళినారంటే కనుక కంప్లైంట్ చెల్లుబాటు అవుతుంది. అదొకటి మీరు బాగా గమనించుకోవాలి. కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండడానికి ఈ యాప్ అయితే, అటెండెన్స్ యాప్ అయితే కనుక సూపర్ పనిచేస్తుంది. ఎవరైనా కానివ్వండి, అధికారులు ఎంక్వైరీకి వచ్చినప్పుడు సడన్గా ఆ అధికారి సచివాలయ సిబ్బంది సచివాలయం లేకపోతేనే కనుక అతని పైన మెమో ఇవ్వడానికి గ్యారంటీగా ఇస్తారు. అతను ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా ఇస్తారు. ఇది మనకు మొబైల్ అటెండెన్స్ యాప్ అయితే కనుక సచివాలయ వ్యవస్థకు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్పడం జరుగుతూ ఉంది. అయితే కనుక ప్రజలు ఎవరైనా కానివ్వండి, లబ్ధిదారులు సచివాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు సచివాలయ సిబ్బంది మీద ఎవరైనా కంప్లైంట్ ఇవ్వాలని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటేనే కనుక ముందు మూవ్మెంట్ రిజిస్టర్లో రిజిస్టర్ అయిందో లేదో చెక్ చేసుకోండి. లేకుంటే కనుక ఆ సచివాలయ సిబ్బంది ముందు డ్యూటీకి వచ్చాడో లేదో చెక్ చేసుకోండి. అవి చెక్ చేసుకోవాలంటే కనుక మీ సచివాలయంలోనే పంచాయతీ సెక్రటరీ ఆఫీసర్ ఉంటారు కాబట్టి అతను హెడ్గా ఉంటాడు. అతన్ని అడిగామంటే చెప్తాడు, సార్ ఈరోజు ఫలాని అధికారి వచ్చాడా లేదా అని చెప్పి అడిగినారంటే చెప్తారు. ఓకేనా? ఒకవేళ వచ్చాడు అందుబాటులో లేరని తెలిసిందనుకో కంప్లైంట్ అయితే చేయొచ్చు. మీరు వచ్చి మూవ్మెంట్ రిజిస్టర్లో వాళ్ళు ఎంటర్ చేసి బయటికి వెళ్ళినారనుకో మీరు కంప్లైంట్ ఇచ్చినా చెల్లుబాటు కాదు. ఓకేనా? ఇది ఓవరాల్గా ప్రజలకు అందుబాటులో ఉండడానికి ఈ మొబైల్ అటెండెన్స్ యాప్ అయితే కనుక ఉపయోగపడుతుంది. దీంట్లో మీరేమనుకుంటున్నారో కామెంట్ తెలియజేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.